హాయ్ అండి, welcome to trendsarees collections. మళ్ళీ మేము ముందు కొత్త కలెక్షన్తో వచ్చానండి. కలెక్షన్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. మొత్తం పార్టీ వేర్ కలెక్షన్ అండి. కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. రామాయంగంలో తీసుకురావడం జరిగిందండి. రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. లైట్ వెయిట్గా ఉంది. శారీ చూడడానికి హెవీ అనిపిస్తుంది కానీ పట్టుకుంటే సాఫ్ట్గా లైట్ వెయిట్గా ఉంటుందండి శారీ. ఇదిగోండి, పళ్ళు అనేది మీకు ఇలా ఇచ్చేస్తారండి. హెవీ పళ్ళు ఇస్తారు, విత్ ట్యాజిల్స్ ఇస్తారు. మొత్తం ఎక్కడ ప్రింట్ అనేది లేదండి, మొత్తం థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. ఇదిగోండి, అందులో మీకు ఫ్లవర్ అనేది ఇచ్చేసి పికాక్ మీనాకారి వర్క్తో ఇచ్చారండి. పికాక్ అనేది ఎంత నీట్గా ఉందో చూడండి. శారీ మొత్తం ఓవరాల్గా ఎలా ఉంటుందండి. పైన కింద బార్డర్ అనేది సేమ్ యాజ్ గా అలానే వచ్చేస్తుంది. శారీ మొత్తం ఓవరాల్గా ఇలానే ఉంటుందండి. సింగిల్ ఏమంటారు కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇదిగోండి, శారీ ఎంత నీట్గా ఉందంటే వర్క్ కూడా నీట్గా ఇచ్చారు చూడండి. వర్క్ అనేది ఎంత నీట్గా ఇచ్చారు. డే మొత్తం క్యారీ చేసినా కానీ మీకు ఎలాంటి ప్రాబ్లం లేదండి, ఇబ్బంది అనేది లేకుండా నీట్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా నీట్గా ఉంది. ఇదిగోండి, మీకు కట్ట చెంగుకి కూడా ప్లెయిన్ రాకుండా ఇట్లా చెక్స్ ప్యాటర్న్లో ఇవ్వడం జరిగిందండి. ఇదిగోండి, ఇలా బ్లౌజ్ మీకు సెల్ఫ్లో వస్తుంది. హ్యాండ్స్కి అనేది మీకు బార్డర్ వచ్చేస్తుందండి. ఇలా బ్లౌజ్కి బుట్ట అనేది ఇచ్చేస్తుంది. చాలా బాగుందండి శారీ. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్కి చాలా బాగుంటుందండి. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా ఉంటుంది. 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. వీటిల్లో కలర్స్ చూద్దాం. నెక్స్ట్ కలర్ అండి, ఇలా వచ్చేస్తుంది. కృష్ణా బ్లూ కలర్ అండి. ఇదిగోండి ఎలా ఉందో. ట్యాజిల్స్ వస్తాయి పళ్ళుకి, బ్లౌజ్కి మీకు బుటా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా హ్యాండ్స్కి బార్డర్ వచ్చేస్తుంది. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుందండి. పైన కింద బార్డర్ అనేది కూడా మీకు ఇలానే వచ్చేస్తుంది. నీట్గా ఉందండి, లైట్ వెయిట్గా ఉంది శారీ కూడా, చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది మీకు కొంచెం డిజైన్ అనేది చేంజ్ అవుతుంది చూడండి. డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. సేమ్ ఫ్యాబ్రిక్ కానీ కొంచెం డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా ఇది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈ శారీ బార్డర్ కూడా డిఫరెంట్గా వచ్చిందండి. నక్లీస్ బార్డర్ టైప్లో వచ్చేస్తుంది. ఇదిగోండి, పళ్ళు అనేది ఇలా వస్తుంది చూడండి. మొత్తం మీనాకారి వర్క్తో హైలైట్ చేశారండి. బార్డర్ అనేది పైన కింద సేమ్ వస్తుందండి. నక్లీస్ బార్డర్ వచ్చేస్తుంది. శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్తో వచ్చేస్తుంది. బంచెస్ ఆఫ్ ఫ్లవర్స్ వస్తాయండి శారీ మొత్తం. ఇదిగోండి ఇలా మొత్తం గోల్డెన్ థ్రెడ్ వీవింగ్తో వచ్చేస్తుందండి. ఇదిగోండి మీకు ఫ్లవర్స్ కూడా పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో మీనాకారి వర్క్ అనేది వచ్చేస్తుంది. శారీ కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. రాణి పింక్ కాంబినేషన్లో వచ్చింది శారీ. ఇదిగోండి వర్క్ కూడా నీట్గా ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో, వర్క్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి పైన కింద సేమ్ బార్డర్ అనేది ఇవ్వడం జరిగిందండి. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చి రామాంగో ఫ్యాబ్రిక్. ఇదిగోండి మీ కట్టు చెంగు కూడా మీకు ఇలా చెక్స్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ అనేది ఇలా వచ్చేస్తుంది. హ్యాండ్స్కి బార్డర్ వచ్చేస్తుంది. బ్లౌజ్ మొత్తం చిన్న చిన్న బుట్టాతో వచ్చేస్తుందండి, ప్లెయిన్ రాకుండా. చాలా బాగున్నాయండి. వెయిట్ చేస్తే ఇలా వచ్చేస్తుంది. లైట్ వెయిట్గా ఉంది, సాఫ్ట్గా ఉందండి ఫ్యాబ్రిక్ కూడా ఇలా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో. పళ్ళు అనేది మీకు హెవీగా వచ్చేస్తుందండి. పళ్ళు కూడా ఇలా. 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. Like చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, మెంతి ఎల్లో. మెహందీ ఎల్లోకి ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది. మొత్తం ఫ్లవర్ బంచెస్ వస్తాయండి. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుంది. చాలా సాఫ్ట్గా ఉందండి, లైట్ వెయిట్గా సాఫ్ట్గా ఉంది. డే మొత్తం క్యారీ చేసినా ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒక్కటి ఏంటంటే షాంపూ వాష్ చేయండి, లేకుంటే డ్రై క్లీనింగ్ అనేది ఇవ్వండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, ఇదిగోండి ఆరెంజ్ కలర్లో వచ్చేస్తుంది. లైట్ వెయిట్గా ఉంటుంది శారీ. చాలా బాగున్నాయండి, సాఫ్ట్గా లైట్ వెయిట్గా, కలర్ కాంబినేషన్ కూడా హైలైట్ అండి. 1450 free shipping.
Next colour combination అండి, లావెండర్ కలర్.
1450 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.